హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 74. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. రౌడీ బేబీకి భయం ఏంటే అంటూ ఎప్పటి నుండో అతడిని ఎర్రగా ఊరిస్తూ ఉన్న దివి పెదాలను అందుకున్నాడు లోహిత్. అతడు అలా ముద్దు పెడతాడు అనే ఊహించని దివి పాప షాక్ అయింది. దివి ఎంతకీ రియాక్ట్ అవ్వకపోవడంతో లోహిత్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె బిగుసుకుపోయింది అని అర్థమై ఆమె నడుముపై చిన్నగా గిల్లాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పడ్డ దివి పాప ఆమె పెదాలను అతడు ఎంతకీ వదలకపోవడంతో ముందుగా అతడిని వదలమని గింజుకుంది. కానీ కాసేపటి తర్వాత ఆ ముద్దుకి ఆమె కూడా లొంగిపోయింది. ఆమె ఇష్టపడ్డ అతడు ఇస్తున్న మొదటి ముద్దు ఎలా కాదనగలుగుతుంది? దివి లోహిత్ హెయిర్లో వేలు పెట్టి గట్టిగా పట్టుకొని అతడి తలని ఇంకా ఆమెకేసి అదుముకుంది. దాంతో లోహిత్ దివిని గట్టిగా వాటేసుకొని స్మూత్గా సాగుతున్న కిస్ని కాస్త డీప్గా మార్చేశాడు. ఆమె పెదాలు అతడి పెదాల కింద నలుగుతున్నా కూడా హాయిగా అతడికి సహకరించింది దివి. అరగంట తర్వాత ఆమె పెదాలను లీక్ చేస్తూ వదిలిన లోహిత్, ఏంటే ఇవి ఇంత టేస్ట్గా ఉన్నాయి? ఇన్ని రోజులు వీటి టేస్ట్ నేను మిస్ అయ్యానా అన్నాడు ఆమె పెదాలను అతడి వేలితో నిమురుతూ. నొప్పిగా ఉందిరా అంటూ లోహిత్ చేతిపైన ఒక దెబ్బ వేసి ఆమె పెదాలను తడుముకుని, ఏంట్రా వదిలితే మన పెళ్ళికి ముందే నన్ను మమ్మీని చేసేలాగా ఉన్నావు కదా అని నవ్వింది దివి. అలా అయినా నాకు ఓకే బేబీ. ఇప్పుడే మొదలు పెట్టాను కదా, ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది. అదేదో చేసేద్దామా అన్నాడు లోహిత్ దివి పైన చేతులు వేస్తూ. రేయ్, నువ్వు చాలా గుడ్ బాయ్ అనుకున్నాన్రా, ఇలా బ్యాడ్ బాయ్ లా ఉన్నావేంట్రా నువ్వు అంది దివి. ఒసేయ్, బ్యాడ్ బాయ్ని నేను కాదే, మా రుద్రాంశ్ బ్రదర్ అన్నాడు లోహిత్. మా ఆయన తక్కువేంటి, మా వేద అక్కని ఎంత సతాయిస్తున్నాడో మేం చూడట్లేదా అంది దివి. సరే కానీ ఇంకో ముద్దివ్వవే, ఇప్పుడే టేస్ట్ చూశాను, ఇంకొకసారి చూస్తానే ప్లీజ్ అన్నాడు లోహిత్. రేయ్, నీకు ఈ ముద్దు పిచ్చి పట్టిందేంట్రా ఇలా చేస్తున్నావు నువ్వు? నువ్వే కదే నేను దూరంగా ఉంటున్నాను అని ఏడ్చుకుంటూ ఉన్నావు. ఇప్పుడు దగ్గరగా ఉంటే ఏమో వదులు వదులు అంటున్నావు. ఇదేమైనా న్యాయమేనా నీకు?
దగ్గరగా అంటే మరీ ఇలా కాదురా, నాతో మాట్లాడాలి అని, అంతేగాని మరీ నా దగ్గరికి వచ్చి అతుక్కుపోవడం అనలేదు నేను. దగ్గరగా అంటే మరి నాకు ఇలానే అర్థమైంది అంటూ ఆ నైట్ అంతా చిలిపి పనులతో రెచ్చిపోయాడు లోహిత్. ఇక ఆదిత్య బాబు ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద వాలిన తర్వాత అతడికి ఉదయం అర్చన పెట్టిన ముద్దే అతడికి గుర్తొస్తూ ఉంది పదే పదే. హా దొంగ మొహందానా, ఏం చేసి సచ్చావే, ఏం చేసినా అదే ముద్దు సీన్ గుర్తుకొస్తుంది. రేపు చెప్తా నాగవే నీ సంగతి అనుకుంటూ ఎలాగోలా బెడ్ మీద దొర్లుతూ నిద్రపోయాడు ఆదిత్య. ఇక మన హీరో బాబు ఒంటరిగా అతడి బెడ్రూమ్లో విశాలమైన బెడ్ మీద ఒక్కడే పడుకొని సీలింగ్ని చూస్తూ ఉన్నాడు. ఛీ దీనమ్మ, పెళ్ళయ్యాక కూడా ఒంటరిగా పడుకునే బతుకేంటో నాది, ఎలా ఉండేవాణ్ణి ఎక్కడికి తీసుకొచ్చుకున్నావురా. సుమిత్ ఇప్పుడు డైరెక్ట్గా నేను రాను నువ్వు దొబ్బేయ్ అని చెప్పేస్తుంది. దానికి ఇంత ధైర్యం వచ్చేసింది. దేవుడా, పెళ్ళయ్యాక కూడా ఈ బ్రహ్మచర్యం ఏంట్రా నాకు అనుకుంటూ ఉన్నాడు సుమిత్. రేయ్ నువ్వు బ్రహ్మచారేంట్రా, పెళ్ళికి ముందే అన్నీ కానిచ్చేశావు ఇంకేంటి అని అంతరాత్మ గోల వినబడడంతో అయినా కూడా పెళ్ళయ్యాక నాకు ఫస్ట్ నైట్ జరగలేదు కాబట్టి నేను బ్రహ్మచారినే అని తనకి తానే చెప్పుకుంటాడు సుమిత్. తూ ఎదవ అని మూడుసార్లు సుమిత్ మొహం పైన ఉమ్మేసి అంతరాత్మ మాయమవుతుంది. సుమిత్ అతడి మొహాన్ని తుడుచుకుంటూ ఏం పర్లేదు ఏం పర్లేదు అనుకుంటాడు. నీ అవ్వ, ఇది మా షష్టి పూర్తి వరకు నన్ను దగ్గరికి రానిచ్చేలా లేదు అసలు. పెళ్ళికి ముందే అన్నీ కానిచ్చేస్తే ఇలాగే ఇదిగో ఇలాంటి మొండి రాక్షసులే పెళ్ళాల్లాగా వచ్చి పెళ్ళైన తర్వాత ఇదిగో ఇలా బ్రహ్మచారి వ్రతం చేయించేలా చేస్తారు. అందుకే పెళ్ళికి ముందు అన్నీ మూసుకొని నిష్టగా ఉండాలిరా బాబోయ్ అనుకున్నాడు సుమిత్. పాపం పెళ్ళికి ముందే అన్నీ అవగొట్టేసి మళ్ళీ ఏం తెలియని ఎడ్డి పూసలా. ఇక ఉదయం అందరూ ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు ఎవరి వర్క్కి వాళ్ళు వెళ్ళడం కోసం. దివి ఫేస్ ఆ రోజు వద్దన్నా కూడా వెలిగిపోతూ ఉంది. ఏంటే నిన్నటి వరకు మొహం ఒకలా పెట్టుకొని ఇవాళేంటి అంతలా వెలిగిపోతుంది అన్నారు శారదా గారు. లోహిత్తో పెళ్ళికి మీరు ఓకే అని చెప్పేశారు కదా అమ్మ, మీకు ఏ అభ్యంతరం లేదు కదా ఇక, I'm so happy అంది దివి. బ్రహ్మరాక్షసివే నువ్వు. నువ్వనుకుంటే ఇక మీ నాన్న కాదు అనగలడా? నీకు ఇష్టమైంది ఎప్పుడు కూడా మీ నాన్న కాదు అనడు కదా. ఇప్పుడు కూడా నీ ఇష్టానికి నీ ప్రేమకి అడ్డు చెప్పలేదు అన్నారు శారదా గారు. Thank you mummy daddy అని ఆదిత్య వైపు చూసింది దివి. ఆదిత్య కూడా చిన్నగా స్మైల్ చేయడంతో thank you so much అన్నయ్య అని ఆదిత్యని వెళ్ళి హత్తుకుంది.
మేమెప్పుడూ మీ సంతోషాన్నే కోరుకుంటాంరా అన్నాడు. ఈడో దిక్కుమాలిన అన్న, వీడంట వీళ్ళ సంతోషాలు కోరుకుంటాడంట. సంతోషం కోరుకునేవాడైతే నా పెళ్ళాన్ని నాతో పంపించొచ్చుగా, ఇంకా ఇంట్లోనే ఎందుకు పెట్టుకున్నాడో? ఇది మన సుమిత్ బాబు ఇన్నర్ ఫీలింగ్. లోహిత్ దివి పాప హ్యాపీనెస్ని చూస్తూ నిజంగా నువ్వు రాక్షసివేనే, అనుకున్నది సాధించేశావు. ఇటు నన్ను అటు మీ అమ్మ నాన్నను ఒప్పించేశావు అనుకున్నాడు. మౌని కూడా చెల్లిని అలా చూస్తూ హ్యాపీగా ఉంది. మౌని, మనం ఆఫీస్కి వెళ్దాం పదా అన్నాడు ఆదిత్య. అలాగే అన్నయ్య అంటూ మౌని తన హ్యాండ్ బ్యాగ్ భుజాన తగిలించుకొని ఆదిత్య పాటు నడిచింది. ఆదిత్య వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి సుమిత్ని చూస్తూ నువ్వెందుకు ఇంకా అక్కడే నిలబడ్డావు? నువ్వు కూడా వస్తావు కదా, మళ్ళీ వేరే కారులో రావడం ఎందుకు? పెట్రోల్ దండగా అన్నాడు వెటకారంగా. నేను వస్తానని నీకెప్పుడు చెప్పాను బే అన్నాడు సుమిత్. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాల్సిన అవసరం ఏంటి? నా చెల్లి ఎలాగో ఆఫీస్కి వస్తుంది. తన కోసమైనా నువ్వు ఇంకో గంటలో వస్తావు కదా, అదేదో మాతో పాటు వస్తావేమో అని అడిగాను. అక్కడ నీ చెల్లితో మాట్లాడాలి అన్న రాక్షసుడిలా అడ్డుగా ఉన్నావు కదరా నువ్వు. పైగా అది నన్ను దగ్గరికి కూడా రానివ్వట్లేదు. దాన్ని ఏమైనా చేద్దామంటే ఇంకా వచ్చేం పీకనక్కడ అన్నాడు సుమిత్. ఆ మాటకి లోహిత్ దివి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటే మౌని ఆదిత్య కోపంగా సుమిత్నే చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు అలా చూసినంత మాత్రాన నాకేం ఫరక్ పడదు. నిజాలు మాట్లాడితే అలానే కాలుతుంది అందరికీ. ఇక వెళ్ళండి, ఆఫీస్ని ఉద్ధరించి సాయంత్రం అయినా నైట్ అయినా తిరిగి రండి ఇద్దరు అంటూ అన్నా చెల్లిని తిట్టుకుంటూ అతడి రూమ్కి వెళ్ళిపోయాడు సుమిత్. మౌని, వాడంతే కదా, నువ్వు వాడి మాటలు పట్టించుకోకు అని చెల్లిని తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. నువ్వు వెళ్ళవా ఆఫీస్కి అని అడిగింది దివి లోహిత్ని. ఇవాళ రావట్లేదని ఆల్రెడీ మీ అన్నకి చెప్పేశానే నేను అన్నాడు లోహిత్. ఏం పాపం, ఈ పాపతో నాకు ఇవాళ చాలా పనుందంట, సో అందుకే వెళ్ళట్లేదంట, పద బయటికి వెళ్ళొద్దాం అన్నాడు దివితో. లోహి బేబీ, నువ్వు నాకు చాలా షాక్లు ఇస్తున్నావు తెలుసా అంది దివి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like and subscribe.